చాలా లేతగా ఉంది కదా కొబ్బరికాయ. Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అత్త వాళ్ళ ఇంట్లో కొబ్బరి చెట్టు ఉంది. సో ఆ చెట్టుకు కాసిన కొబ్బరికాయలు ఇవి. ఇవి కట్ చేయడానికి కూడా మా దగ్గర ప్రాపర్గా చాక్ లేదు. బట్ ఇంట్లో ఉండే చాక్తోనే మా హస్బెండ్ ట్రై చేస్తున్నాడు వీటిని కట్ చేయాలని. బట్ ఫైనల్గా అయితే సాధించేశాడు. కొబ్బరికాయలు అయితే చాలా పెద్ద సైజులోనే ఉన్నాయి. అండ్ ఇందులో వాటర్ కూడా ఎక్కువగానే ఉండాలి అనుకుంటున్నాను. నాకైతే లేత కొబ్బరిగా ఉంటుంది కదా, అదంటే చాలా ఇష్టం. మీలో ఎవరైనా అలా లేత కొబ్బరిని ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? వీడియో తీస్తున్నాను కదా, అందుకని ఆ గ్లాస్ చెంబు ఉంటుంది కదా, సో అది ఐరా పాపను పట్టుకోమని ఇచ్చాను. తను యాక్టింగ్ చేస్తుంది తాగుతున్నట్టు. ఇంకా కొబ్బరికాయను కొట్టనే లేదు, బట్ మా ఐరా అప్పుడే తాగేస్తుంది. ఏం చేస్తున్నావంటే ఏమని మళ్ళీ బెదిరింపు కూడా ఒకటి. ఫైనల్గా కొబ్బరికాయని పగలగొట్టేసి వాటర్ అయితే తీసేస్తున్నాము. అండ్ దీన్ని కొట్టడానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే మా దగ్గర ప్రాపర్గా కత్తి అవన్నీ ఏం లేవు కదా, సో అందుకనేసి. అండ్ వాటర్ చాలా ఎక్కువ ఉండాలి అనుకున్నాను. మా ఐరా అయితే ఫుల్ వెయిట్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు వాటర్ తీస్తారా, నా చేతికి ఎప్పుడు ఇస్తారా, వాటిని నేను ఎప్పుడు తాగేస్తానా అనేసి. చాలా వాటర్ ఉండాలని బాగా మొక్కుకుంటున్నాము నేను మా ఐరా పాప. అండ్ మాకు కోకోనట్ వాటర్ అంటే చాలా ఇష్టం, మాకంటే ఎక్కువ అభికి ఇష్టం. ఇచ్చేసామంటే ఒక లీటర్ బాటిల్ మొత్తం తాగేస్తాడు, వాడికి అంత నచ్చుతాయి. ఐరా పాప అంతగా లైక్ చేయదు, కానీ అభికి మాత్రం కోకోనట్ వాటర్ అంటే చాలా ఇష్టం, చాలా ఎక్కువగానే తాగేస్తాడు. అందులో కొబ్బరి తిండు, నేను మాత్రం కొబ్బరికి బాగా తినేస్తాను. ఫైనల్గా ఒక కాయలో మాకు ఇన్ని వాటర్ వచ్చేసాయి. అండ్ ఐరా పాపకు టేస్ట్ చూపిస్తున్నాను. మరీ ఎక్కువ స్వీట్గా లేవు, లైట్గా పుల్లగా ఉన్నాయి, అంత స్వీట్గా అనిపించలేదు. అందుకే వాటితో మేము ఒక చిన్న ట్రిక్ చేసాము. వీళ్ళతో ఏం చేసాము అన్నది లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ మా ఐరా హ్యాపీనెస్, తనకే ఫస్ట్ ఇచ్చాము అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అండ్ అభి ఇంట్లో టీవీ చూస్తున్నాడు, అందుకే తను రాలేదు. మేము ముగ్గురమే కూర్చొని ఉన్నాము. అండ్ ఐరాకు టేస్ట్ నచ్చిందో ఏంటో తాగుతూనే ఉంది. అంత స్వీట్గా ఉన్నాయా అని నేను టేస్ట్ చేశాను, అప్పుడు అనిపించింది అంత స్వీట్గా లేవు, పుల్లగా అనిపించాయి. బట్ తనకెలా నచ్చాయో. ఆ కొబ్బరికాయలను ఒలచడం అంటే సాహసమనే చెప్పాలి, ఎందుకంటే మన దగ్గర చాకు కూడా లేదు కదా. అలాంటప్పుడు ఇలాంటి కాయలను కట్ చేయాలంటే ఓపిక ఉండాలి ఫస్ట్, లేదంటే చేయలేము. అండ్ మా ఐరా కింద పడిన కొబ్బరిని అన్నీ తీసి జార్కి ఒకటి ఇస్తూ ఉందన్నమాట. ఒక రెండు పెద్ద సైజ్ కొబ్బరికాయలు అయితే ఫుల్ అయిపోతాయి. అండ్ ఎక్కువ తాగలేము, జస్ట్ ఏదో తాగామంటే తాగాము. సమ్మర్లో ఖచ్చితంగా మీకు కోకోనట్ వాటర్ దొరికితే కన్ఫామ్గా తాగండి. సో ఇందులోపల కొబ్బరి కోసం నేనైతే కొబ్బరికాయని పగలగొడుతున్నాను. ఒక హండ్రెడ్ టైమ్స్ చేసింటాను, బట్ నాకు అస్సలు పగలలేదు. ఎంత గట్టిగా చేస్తున్నా ఇక బండలు ఎక్కడ పగిలిపోతాయని మా హస్బెండ్ చేతికి ఇచ్చేసాను. మా హస్బెండ్ చేశారు. ఇది ఆల్మోస్ట్ టెంకాయ అయిపోయింది. ఇక దీన్ని తీల్చుకొని దేవుడికి కొట్టడం ఒక్కటే లేట్ అయిపోయింది. అయినా కూడా వదలలేదు, దాన్ని ఓపెన్ చేసేంత వరకు కూర్చునే ఉన్నాము మేము. అలాగా ఫైనల్గా కొబ్బరి అయితే దొరికింది. అంత లేతగా లేదు కానీ కొంచెం ముదిరిపోయిన కొబ్బరిలాగా అనిపించింది. మా ఐరా పాపకి టేస్ట్ చూపిస్తున్నాము ఎలా ఉంటుందో అని. తన కొబ్బరిని అస్సలు లైక్ చేయదు, అందుకే తను తినలేదు, పడేసింది. ఇంకా మా అభి ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాడు, కోకోనట్ వాటర్ మొత్తం పాపకే ఇచ్చేశారు, నాకు ఇవ్వలేదు అనేసి. ఫైనల్గా కొబ్బరి తింటూ ఉన్నాను. చాలా ఫ్రెష్గా అనిపించింది ఈ కొబ్బరి మొత్తం. ఎంత కొబ్బరి దొరికిందో నాకైతే. అండ్ అభి కూడా కొబ్బరిని అంతగా లైక్ చేయడు. ఇంట్లో కొబ్బరిని బాగా లైక్ చేసేదంటే నేనే. అది కూడా లేత కొబ్బరి అయితేనే తింటాను. కొబ్బరికాయలో మొత్తం నేత కొబ్బరికాయ ఉంది. సో దాన్ని మనం కోకోనట్ వాటర్ ఉంటుంది కదా, అందులోనే వేసేసి రెండు కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట, చల్లగా అయిపోతుంది అని. సో తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసేసి ఒక మిక్సీ జార్లో మనం ఆ కోకోనట్ వాటర్ ఇంకా కోకోనట్ రెండింటిని కలిపేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మీకు ఎవరికైనా కొంచెం స్వీట్నెస్ కావాలి అనుకున్న వాళ్ళు స్వీట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను కొద్దిగా షుగర్ యాడ్ చేశాను, మా వాటర్ అంత స్వీట్గా లేవు కదా, సో అందుకనేసి ఒక రకంగా దీన్ని లస్సీ అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక మనకు లస్సీ లాగానే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా గ్లాస్లో సర్వ్ చేసుకొని తాగేయడమే. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు దీన్ని ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అండ్ మనకు కొబ్బరి తిన్న ఫీలింగ్ ఉండదు, కోకోనట్ వాటర్ తిన్న ఫీలింగ్ ఉండదు, అదొక టేస్టీ లాగా అనిపిస్తుంది. అండ్ చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది, మైండ్ మొత్తం రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ మా ఐరా పాపకి తాపిచ్చేద్దాం అనేసి ఐరా దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మంచిగా ఫుడ్ తింటుంది. ఇవి తీసుకురాగానే ఫుడ్ని పక్కన పెట్టేసి మరి ఇవే తాగుతుంది. అండ్ తనకు కూడా బాగా నచ్చింది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా అనిపించాయి. అండ్ అది లేత కొబ్బరి అయిందన చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. అండ్ మా Abhi time nine nine thirty అవుతుంది. ఈ టైంలో సైకిల్ దొక్కుతున్నాడు. వాడికి ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడు ఆడుకుంటాడు.
వీడియో.
తీస్తూ నేను ఆ వాటర్ తాగడం మర్చిపోయాను. సో వాళ్ళు తాగుతూ ఉంటే ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారో అని వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. కానీ లాస్ట్లో అర్థమైంది, అయ్యో వాటర్ మొత్తం అయిపోయాయి, నేనేం తాగలేదు అనేసి. సో ఆఫ్టర్నూన్ మిగిలిపోయిన అన్నము ఇంకా మామిడికాయ పచ్చడి ఉంటే వేసుకొని ఫుల్గా తినేసాను. అండ్ పిల్లలిద్దరూ మంచిగా ఆడుకుంటూ కూర్చున్నారు. కొద్దిసేపు అలా బయట ఆడుకుంటూ కూర్చుంటాము. ఆ తర్వాత మా ఐరా పాపకు కూడా కొంచెం ఫుడ్ తినిపిస్తున్నాను. అలా ఆడుకుంటూ ఉంటే నేను తినేస్తాను. అండ్ వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. పాపకు తినమని ఇస్తుంటే అది తీసుకెళ్ళి వాళ్ళ అన్నకు తినిపిస్తుంది. అది వాళ్ళిద్దరి మధ్య బాండింగ్. నాకు తినిపించమంటే అస్సలు తినిపించదు, కానీ వాళ్ళ అన్నకి వాళ్ళ డాడీకి మాత్రం మంచిగా పెడుతుంది ఐరా పాప. నాకు మాత్రం అస్సలు పెట్టదు. బట్ మా అభి ఎప్పుడు నాకు తినిపిస్తాడు. చాలా మంది చెప్తుంటే నేను విన్నాను, అమ్మలకి ఎక్కువగా కొడుకులు అంటే ఇష్టం, నాన్నలకి ఎక్కువగా కూతుర్లు అంటే ఇష్టం. ఇది మీలో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో నాకు కామెంట్ చేసేయండి. ఈ లస్సీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.